హాయ్ అండి, welcome to our channel. ఇవాళ ఎండు నెత్తళ్ళతో చేసే నిల్వ పచ్చడి అండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో నిండుగా వాటర్ తీసుకొని వేడి చేయాలి. వాటర్ అనేది వేడైతే చాలండి, మరగకూడదు. వేడైన తర్వాత ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకొని ఉంచుకున్న ఎండు మెత్తళ్ళను వేసుకోవాలి. ఎండు మెత్తళ్ళు అనేవి ఎలా క్లీన్ చేయాలి అనేది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశామండి, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి, వాటర్లో ఎండు మెత్తళ్ళు అనేవి నానేటట్టుగా డిప్ చేసుకోవాలి. ఇవి ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇవి నానిన తర్వాత శుభ్రంగా కడుక్కొని ఒక వడగిన్నెలోకి వేసుకోవాలి, వాటర్ మొత్తం పోయేలాగా. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది నిల్వ పచ్చడి కాబట్టి అండి కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ అనేది వేడి అయిన తర్వాత ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండు నెత్తళ్ళను కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత వెంటనే కలపకూడదండి, ఎందుకంటే నాని ఉన్నాయి కాబట్టి ముక్క అనేది చిగురైపోతుంది. ఒక టూ మినిట్స్ తర్వాత కలుపుకుంటూ ఫ్రై చేయాలి. మధ్య మధ్యలో స్లోగా కలపాలండి, ఒకేసారి బాగా కలపకూడదు. చూసారు కదండి, ఎండు మెత్తల్ని కలుపుకుంటూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూసారు కదండి, కలర్ ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అల్లము, ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వెల్లుల్లి తీసుకొని పేస్ట్లా చేసుకొని వేసుకోవాలి. ఒక త్రీ స్పూన్స్ వరకు యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది కూడా పచ్చివాసన పోయి మొత్తము మెత్తలకి పట్టి కలిసిపోయేంత వరకు, గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు ఇందులో పచ్చడికి సరిపడినంత ఉప్పు ఒక రెండు స్పూన్ల వరకు, ఒక మూడు స్పూన్ల వరకు కారం కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ధనియాలలో చెక్క, లవంగం, యాలకులు వేసి కలుపుకొని మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. గుజ్జుకు తగినట్టు ఒక త్రీ స్పూన్స్ వరకు. ఈ ప్రాసెస్ మొత్తము స్టవ్ ఆఫ్ చేసి చేయాలండి, ఎందుకంటే కారం మాడిపోతుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, మెత్తళ్ళకు అన్నీ పట్టేటట్టుగా బాగా అన్నీ కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మెత్తళ్ళు అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి పచ్చడి. ఒకసారి మీరు ట్రై చేయండి. చూసారు కదండి, పక్కన పెట్టుకున్న మెత్తళ్ళు అనేవి చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు నిమ్మకాయ రసం యాడ్ చేసుకుందాం ఒక టీ గ్లాస్ వరకు. ఎందుకంటే వేడి మీద యాడ్ చేస్తే చేదు అనేది వస్తుందండి, అందుకని చెప్పి ఆరిన తర్వాత నిమ్మకాయ రసం అనేది యాడ్ చేసుకొని బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందామండి ఉప్పు కారం అనేది. ఒక త్రీ డేస్ తర్వాత చూస్తే ముక్కకు కూడా అన్ని పట్టి ఆయిల్ అనేది కొంచెం పైకి తేలింది కదా. ఇప్పుడు ఒకసారి ఫైనల్గా ఉప్పు కారము పులుపు కావాలి అనుకుంటే చెక్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే మెత్తల నిల్వ పచ్చడి రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. And please subscribe my channel and thanks for watching.